జాయిన్ అయ్యాయి. ఈ ఈ డ్వాక్రా సంఘాలు.
చాలు చాలు ఏదో ఒకటి. ఓకే అమ్మా. ఏదైనా మనం ఒక ఖాతా ఓపెన్ చేసామంటే ఆ ఖాతాకి ఒక ఫలితం దక్కాలంటే మనం ఎప్పుడు కూడా అది ప్రాంప్ట్గా తీసుకున్న డబ్బులు అలాగే జమ చేస్తూ ఉంటే మనకి ఒక ఐదు లక్షల వరకు కూడా ఈ మేనేజర్ లెవెల్లో మీకు వస్తాయి. ఆ తర్వాత ఇంకా రావడానికి కూడా మీరు ఇంకా చక్కగా జోనల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా ఈరోజు ప్రభుత్వాన్ని వాడుకోవడం అనేది రావాలి మెయిన్. చాలామందికి తెలియక చాలా కొన్ని మీకు మేలు చేకూర్చే లాంటివి పథకాలు ఎన్నో ఉన్నాయి. ఆ పథకాలని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడంలోని వేలూరు చక్రవర్తి గారు ఎప్పుడు కూడా ముందుంటారు. రెండవ విషయం కూడా మీకు తెలియజేయాలి ఏంటంటే, ఈ డ్వాక్రా మహిళ రుణాల సంగతి ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఏంటంటే మీకు ఆదుకుంటాము అన్న వాస్తవం. రెండోది ఏంటంటే మీ రుణమాఫీ చేస్తామని అన్నారు. కానీ ఇప్పుడు రుణమాఫీయే కాదు, డ్వాక్రా సంఘాల్లో ఉండే ప్రతి మహిళకి కూడా ఒక పదివేల రూపాయలు జమ చేస్తున్నారు. రుణం తీసుకున్నా తీసుకోలేకపోయినా కానీ, అంటే తీసుకోలేని వాళ్ళు అదృష్టవంతులు. అలాగే రుణం తీసుకునే వాళ్ళకి కూడా మీకు వచ్చిన వడ్డీని కూడా ఏంటంటే జమ చేస్తారు ఆల్రెడీ మీ మీ ఖాతాలో, మీకు తెలియకుండానే. ఇదొక అదృష్టమైందన్నమాట. తర్వాత ఇప్పుడు ఏంటంటే గ్యాస్ మీకు చాలా మీకు తెలుసో తెలీదో కానీ ఇప్పుడు వెల్లూరు చక్రవర్తి గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలి. లక్ష ఇరవై ఐదు వేలు గ్యాస్ కనెక్షన్స్ ఫుల్ ఫ్రీ. అంటే విశాఖపట్నం జిల్లాకి మీరు ఏదైతే మీకు కూడా తెలియకుండా కొంతమంది డీలర్స్, అందుకే ఆ లిస్టులు కూడా తీసుకొస్తున్నాం.